నమస్కారం అండి, మాది మాచవరం ప్రసన్న సీడ్స్ అండి. ఇవాళ మనం తేజాలో కొత్త వెరైటీ, క్రిజా వాళ్ళది కొత్త వెరైటీ వచ్చింది, తేజ వెరైటీ. ఒకసారి చూద్దాం చూడండి. ఈ వెరైటీ వచ్చేసి కొత్తగా వచ్చారు, ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారండి. చూడండి కాయ కానీ, కాయ క్వాలిటీ చూడండి, కాయ కలర్ కానీ, చెట్టు చూడండి ఎంత హైట్ ఉందో. సుమారుగా ఈ హైట్లో చూడండి ప్రతి ఒక్క చెట్టు కూడా చాలా బాగా కాసిందండి. వెరైటీ చాలా బాగుంది, మంచి వెరైటీ. తేజాల్లో ఇప్పుడు మనం చూసిన దిగుబడులు ఇప్పుడు దాదాపుగా ఇది 35 క్వింటాలు ఆల్రెడీ కాసిందండి. ఈ హైట్లో చూడండి ఒకసారి ఎంత హైట్ ఉందో చేను. ఈ చూడండి ఒకసారి, ఈ టైంలో కూడా తామర పురుగు లేదండి. నల్ల తామర వట్ట పూతలో ఫ్లవరింగ్లో తామర పురుగు అనేది ఎక్కడా కనిపించలేదు. చూడండి ఎంత క్వాలిటీ ఉందో చేను, ఎంత నీట్గా ఉంది చూడండి. ఈ హైట్లో బొబ్బరు లేదు, ఎక్కడ బొబ్బరు కూడా కనిపించలేదు, మంచి గ్రీనిష్గా ఉంది. వీళ్ళు వేయటం కూడా ఒక నెల వెనకేసారండి, అందరితో కాకుండా ఒక నెల వెనకేసారు. చూడండి ఈ సైజ్ చూడండి ఒకసారి, ఈ కాయ చూడండి, అసలు పచ్చికాయ కదా, మనం చూద్దాం చూడండి. పచ్చికాయ చూడండి ఎంత డీలక్స్ క్వాలిటీ, అంత డీలక్స్ క్వాలిటీ నడిచిద్దండి. చూడండి పచ్చికాయ పండుగ చూడండి ఎంత బాగుందో కాయ, సైజు మంచి సైజు ఉందండి, మంచి కలర్ ఉంది. చూడండి ఇప్పుడు మనం ఎండుకాయ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ తోట చెట్టుకి ఎండిన కాయ చూద్దాం. చూడండి ఒకసారి చూడండి, చూడండి తాళ్ళు లేదండి ఎక్కడా కూడా, తాళ్ళు శాతం చాలా తక్కువ, తాళ్ళు శాతం చాలా తక్కువ ఉంది. చూడండి ఒకసారి చూడండి, కాపు ఎక్కడా కూడా రాజు లేదండి, ఎంత బాగా కాసింది అంత బాగా కాసింది, మంచి అల్లుకుపోయింది, బాగా చుట్టకుపోయిందండి.
మొత్తం అల్లుకుపోయింది.
రైతులు కూడా మంచి దిగుబడి వస్తుంది, మంచి దిగుబడి. మనతో మనం ఎక్స్పెక్టేషన్ 35 క్వింటాల నమ్మకంగా వస్తాయండి. చూడండి ఈ చెట్టు చూడండి ఒకసారి, ఒకసారి చెట్టు చూడండి, చూడండి ఎట్లా కాసిందో
కింద కింద ఉంది కాపు అంతా.
చూడండి. అసలు ఎంత మనం పై కొమ్మే చూపించామండి, మనం పై తంతు వరకు చూపిస్తున్నాం. చూడండి ఒకసారి చూడండి, అంత పచ్చికాయ, అంత పచ్చికాయ చూడండి ఒకసారి, అంత పచ్చికాయనండి. క్వాలిటీ మట్టుకి నెంబర్ 1 మంచి క్వాలిటీ ఉందండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ.
ఇది చూపించు.
వీడియోకి ఏంటంటే ఇప్పుడు మనకి పచ్చికాయ చూడండి అంత క్వాలిటీ ఉందో, అంత క్వాలిటీ ఉందో చూడండి. ఇది పచ్చికాయ అండి, చూడండి ఎంత సైజు ఉందో చూడండి.
అవును అవును.
హెవీ హీల్డింగ్ వస్తుందండి, మంచి కాటలు వస్తాయి, బరువు కూడా చాలా బరువు వస్తుంది, మంచి బరువు వస్తుంది, తూకాలు బాగా వస్తుంది.
ఇది ఒకసారి ఇట్లా ఓపెన్ చేయి.
చూడండి ఒకసారి చెట్టు చూడండి ఒకసారి, అల్లకపోయిందండి చెట్టు, చేను మొత్తం కూడా అల్లపోయింది, పిచ్చి పిచ్చిగా కాసింది. చూడండి ఏ చెట్టు కూడా ఒక్కొక్క కొమ్మకు ఒకటి చూడండి.
ఇట్లా
ఒకసారి ఈ కొమ్మ తీయండి గురుగారు, ఒక్కసారి ఈ కొమ్మ, ఒక్కటే కొమ్మ అండి, సింగిల్ కొమ్మ.
ఇది
చూడండి ఎంత చిక్కడగా ఉందో కాపు, పచ్చికాయ ఉందండి.
ఇంత పచ్చికాయ
వెరైటీ మంచి వెరైటీ అండి, తేజాల కొత్త వెరైటీ.
చూపిస్తాను. ఇదిగోండి, మీకు చూడండి, ఇటు రండి మీరు ఒకసారి ఇటు రండి. ఇది ఎత్తండి, అది ఎత్తండి,
ఒకసారి చూడండి, చూడండి ఒకసారి ఇలా రండి, దగ్గర రండి, చూడండి ఎట్లా ఉందో కాయ కలర్ చూడండి ఒకసారి, కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా బాగుంది.
ఇట్రా. కింద అదంతా ఒకటే చెట్టు కదా లాగా.
తేజ ఇదంతా ఒకటే చెట్టు అండి, ఇదంతా మళ్ళీ తీస్తే ఏంటంటే పాయ దొక్కాం కదా, తీస్తే కొమ్మలు విరిగిపోతుంది, తీయట్లేదు. ఇదంతా ఒకటే చెట్టు అండి,
అది తిప్పు, అదొక్క చెట్టుది, అదొక్క చెట్టుది, ఒకటే చెట్టుది.
ఇదంతా ఒకటే చెట్టు అండి. అల్లకపోయిందండి, ఇరిగిపోతాయి చెట్లు. చూడండి పెద్ద చెట్టు అండి, ఇదంతా ఒకటే పెద్ద చెట్టు చూడండి, కాపు చూడండి ఎట్లా కాసింది.
ఇది చూపించండి, ఇది చెట్టు.
ఇది
అద్దుగా ఆగండి, కెమెరా కనపడతలేదు, ఒక్కసారి ఆగండి.
చూడండి ఎట్లా కాసిందో, ఆ క్వాలిటీ చూడండి ఒకసారి.
ఇది ఎంత కాపు
రైతులు తేజాలు కొత్త వెరైటీని వేసుకోవచ్చు, నమ్మకంగా వేసుకోవచ్చు. వెరైటీ చాలా బాగుంది, న్యూ వెరైటీ అండి.
సూపర్ వెరైటీ.
ఈ సంవత్సరం ఇచ్చామండి కొత్త వెరైటీ. హైట్ మంచి హైట్ వస్తుందండి.
ఇదిగోండి,
హైట్లో మంచి కలర్, కాయ క్వాలిటీ కానీ షైనింగ్ కానీ చూడండి ఒకసారి.
ఇది చూపించామా?
నిమ్మండి ఒకసారి తీయండి, చూడండి ఒకసారి మంచి కలర్.
ఇది ఇటు ఇది ఒకటి
ఇక్కడ కూడా చేను మొత్తం మనం ఎక్కడ చూసినా కానీ చూడండి ఒకసారి ఇరిగిపోతున్నాయండి, కొమ్మలు ఇరిగిపోతున్నాయి, రైతులు బాధపడతారు.
ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది.
చూడండి ఒకసారి, చూడండి ఒకసారి, చూడండి కలర్ చూడండి అసలు ఎంత బాగుందో కలర్. కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో ఈ కలర్. ఇది కాయ మొత్తం నీరు మొత్తం చచ్చిపడిపోయింది దీంట్లో. చూడండి ఒకసారి, తాళ్ళు లేదు, తాళ్ళు శాతం చాలా తక్కువ.
ఓకే.
ఇప్పుడు మనకున్న తేజాల్లో మంచి వెరైటీ అండి. రైతు సోదరులు ఖచ్చితంగా ఈ వెరైటీని ట్రై చేద్దాం కొత్తగా. నెక్స్ట్ ఇయర్ కొత్తగా వస్తుంది వెరైటీ, మార్కెట్లోకి వస్తుందండి, ఖచ్చితంగా ట్రై చేద్దాం. చాలా బాగుంటుంది వెరైటీ.
చెట్టు హైట్ చూడు, ఇంచుమించు ఎంత మీ హైట్ ఉంది ఒకటి మీరు చూపించండి ఒకటి.
సుమారు మన రూములు ఎత్తు ఉంటుందండి అది, సుమారు మన రూమ్. చూడండి హైట్ చూడండి ఒకసారి, సుమారు ఇది నా రొమ్ములు ఎత్తుందండి. నా రొమ్ముల హైట్లో ఉంది చేను.
అంటే 5 ఫీట్
5 ఫీట్ సుమారుగా 5 అడుగులు ఎత్తుంది. ఈ హైట్ మీద మంచి కలర్ 35 గంటలు తేలిగ్గా అవుతాయండి, సింపుల్గా అవలేలుగా 35 గంటలు అవుతాయి.
చూడండి ఒక్కోసారి. అది అంత పచ్చికాయ ఉంది, కింద మళ్ళీ ఎండుకాయ ఉంది, పండుకాయ ఉంది. సరే, KRIJA SEEDS వాళ్ళది మళ్ళీ కొత్త రకం విత్తనం, కొత్త వెరైటీ.
తేజాల్లో కొత్త వెరైటీ అండి, క్రిజా వాళ్ళది ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు ఈ వెరైటీ. చూద్దామని వచ్చామండి. వెరైటీ చాలా బాగుంది, మంచిగా అసలు పచ్చిగా మంచి లైకింగ్ అండి. మనం అంటే పూర్తిగా తోట పని నాకు వస్తే ఇంకా బాగా వచ్చేది. చూడండి ఒకసారి, అంతా పచ్చికాయ మీద ఉంది ఇప్పుడు, లేత కదా, మంచి పచ్చి తోట మీద ఉంది.
ఇది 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 అంత పచ్చికాయ. ఇది 120 రోజుల పైరు. ఇదిగోండి అంత ఎక్కడికక్కడ కాసి పడుకుంది. ఇట్రండి, ఇట్రా. ఇది మొత్తం కాపు అంటే చూపించు ఒకసారి. ఇదిగో ఇది ఒకటే చెట్టు,
అంత చూడండి ఎంత బాగుంది చూడండి, ఒక్కటే చెట్టు అండి. చూడండి
ఇది పచ్చికాయ అంటే.
దీన్ని. Okay okay.
Okay, thank you.